2023-24 విద్యా సంవత్సరంలో 10వ తరగతి పరీక్షలకు సిద్ధమవుతున్న తిరుపతి జోన్ భాష్యం విద్యార్థులు, వీరికి అవగాహన కలిగించడానికి సిపిఐ ఫంక్షన్ హాల్, బైరాగపట్టెడ, తిరుపతిలో ఈ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. భాష్యం విద్యా సంస్థల అధినేత చైర్మన్ శ్రీ భాష్యం రామకృష్ణ, భాష్యం దిశానిర్దేశకులు మైఖేల్ రాజు, CEO Hanumanth, zonal incharge లక్ష్మణ్ల సమక్షంలో ఈ కార్యక్రమం నిర్వహించబడింది. చైర్మన్ భాష్యం రామకృష్ణ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, పరీక్షల తేదీ ఖరారైందని, ఉన్న సమయంలో పరీక్షలకు ఎలా ప్రిపేర్ కావాలి అనే విషయం గురించి, ఆరోగ్యం విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, ఒత్తిడిని ఎలా అధిగమించాలి, పరీక్ష రాసే సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మొదలైన విషయాలను గురించి విద్యార్థులకు తెలియజేశారు. అలాగే భవిష్యత్తులో వారు కోరుకున్న ఉద్యోగాలను సాధించి మంచి మార్గంలో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని, మంచిగా చదివి విజయాన్ని సాధించాలని తెలియజేశారు. తరువాత విద్యార్థులతో కలిసి ఫోటోలు తీసుకోవడం జరిగింది. విద్యార్థులకు డైరెక్టర్ సార్తో కలిసి ఫోటోలు తీసుకోవడం మధురానుభూతిగా మిగిలిపోతుందని అన్నారు. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి.
మా పిల్లలందరూ నాన్ వెజ్ అయితే తినరు కాబట్టి కార్తీక మాసం అయిపోయిన తర్వాత పెట్టాలని వాళ్ళందరూ కోరితే ఇవాళ మార్చాము వాళ్ళు. ఎక్కడెక్కడి నుంచో వచ్చారు పాపం, అన్ని బ్రాంచ్ల నుంచి వచ్చారు కదా. అందరూ మంచి ఊపుకున్నట్టే కదా. ఏంటి ప్రోగ్రామ్ అసలు ఇవాళ? ఫొటోసా? ఎందుకు ఫొటోస్? ఆ? మీ అందరికీ మెమరీస్, స్వీట్ మెమరీస్. నాకు స్వీట్ మెమరీతో పాటు గొప్ప అవకాశం వస్తుంది దీంట్లో. అసలే శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల చెంత ఉన్నాం కదా మనమంతా. అందరూ సక్సెస్ అవుతాం లేదా? అందరూ సక్సెస్ అవుతారు కదా? ఆ స్టాఫ్ అంతా కొంచెం పక్కకి వెళ్తే మేము పిల్లలతో సరదా మాట్లాడుకోవచ్చు. ఓకేనా?